నా పేరు CY Pullaiah, CPIML mass line, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం గుబ్బగుర్తి పంచాయతీ ఎల్ఎన్ నగర్లో ఎత్తర సీన్ అనే అతని 2 ఎకరాల భూమిలో పెట్టినటువంటి పత్తిని అరెకరం సుమారుగా ఫారెస్ట్ రేంజర్లు, బేస్ క్యాంపు గార్డులు వచ్చి దౌర్జన్యంగా పీకేసి ఆయన యొక్క పంటని ధ్వంసం చేయటం అనేది సరైంది కాదు. ఇది తప్పుడు పద్ధతి. ప్రతి సంవత్సరం ఫారెస్ట్ వాళ్ళు ఈ వర్షాకాలం సీజన్లో గిరిజన ప్రజలు, ఇతర పేద ప్రజలు పోడుగొట్టుకొని వ్యవసాయం చేసుకునే దాంట్లో హల్చల్ చేసి ఫారెస్ట్ని కాపాడుతున్నట్లుగా వాళ్ళు పై అధికారులకు రిపోర్ట్ చేయటం అనేది వాస్తవం కాదు. ఎవరైతే రైతులు తమ సొంత భూములలో పంటలు వేసుకొని సాగు చేసుకుంటున్నారో వాటి మీదికి రావటం అనేది తప్పుడు విధానం. దీన్ని ముక్తకంఠంతో ప్రజలందరూ కూడా ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి ఎల్ఎన్ నగర్ గ్రామం, నా పేరు సోములు, గోగుల సోములు, ఉప సర్పంచ్ అండి. నేను ఎల్ఎన్ నగర్ కట్టి 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఆ చేను చేసుకునేవాను. అందులో కావాలని వాళ్ళే రెచ్చగొట్టి అమ్మ ఒకప్పుడేమో రాధిక మేడం గారు అని ఆమె చేసింది. ఇప్పుడు ఇదే అని ఆ మేడం గారు వచ్చింది. ఆమె కూడా మళ్ళీ అదే పని చేసి చేనులకి మేము అన్నాం, మొక్కలు మేము తీసుకొచ్చి మీరు తీసుకొచ్చారు కదా మొక్కలు వేస్తాం, ఎందుకు మేము ఇచ్చినాం అప్పుడు మా పంట భూములు అన్నీ మీరు హద్దులు పెట్టుకుంటే హద్దుల ప్రకారంగా వేస్తామని వేసినాం. అది కరువు పని కింద అని చెప్పి అన్నారు. ఆ సునీల్ కూడా వచ్చిండు, అవన్నీ చేసినాం. తర్వాత ఏ కావాలని పోయి ఆయనకి ఇప్పుడు సోములు చెప్పిండు ఈడికి వేసుకో అని, లేకపోతే బాబు చెప్పిండు ఆడికి చేసుకోవాలని, కృష్ణ చెప్పిండు ఈడికి వచ్చి చేసుకోమని, ఇవన్నీ అబద్ధాలు ఒకరి మీద ఒకరు పెట్టేసి గొడవలు పెట్టుకోవాలి పిల్ల అని చెప్తుంటే మేము మా ఊరంతా ఒక కట్టుక ఉంది కాబట్టి మేము గొడవలు పోతాం, ఒట్టిదేలే ఇది చెప్పే అని ఒట్టి మాటలేలే, తర్వాత మనం మాట్లాడుకుందామని మేము సరి చేసుకొని పోతున్నాం. వాళ్ళు చెప్పేదానికైతే ఈ పాటి గొడవలు అయ్యి ఊరు అంతా ఇదయ్యేది. వాళ్ళు అట్లా పెట్టేద్దామంటే మేము ఆ మాట వినకపోతే బలవంతంగా పోయి మొక్కలు పీకి చికాకు చేసారు. అది.